అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల తొలగింపు ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఇక రేషన్ కార్డు ఆధారంగా ఎన్నో పథకాలను అయితే అమలు చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే మన cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో భాగంగా రేషన్ కార్డు అర్హతగా తీసుకుని రేషన్ కార్డును ప్రామాణికంగా పెట్టుకుని ఎన్నో పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఈ రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా ఈ రేషన్ కార్డులన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. అంతేకాకుండా గత ప్రభుత్వం అమలు చేసినట్లు ఏదైతే ఇంటింటికి రేషన్ వాహనాల ద్వారా రేషన్ అనేది పంపిణీ చేశారో ఈ ఇంటింటికి రేషన్ పంపిణీని అయితే కొనసాగిస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. చాలామంది 2 లేదా 3 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి వీడియోను. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేసేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కండి. అంటే బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి ఆ షేర్ బటన్ పైన నొక్కి అక్కడ కనిపిస్తున్నటువంటి వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోను వారికి షేర్ చేస్తే లింక్ అనేది వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఏ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వెంటనే లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఏరివేత ప్రారంభమైంది. అంటే రేషన్ కార్డుల తొలగింపు ప్రక్రియ అయితే చేపట్టబోతున్నారు. ఎంతోమంది అనవసరంగా అర్హత లేకున్నా కూడా మనకు పేద ప్రజలకు రావాల్సినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలను కొల్లగొడుతూ వారు రేషన్ కార్డులు అనేది తీసుకున్నారని ప్రభుత్వానికి అయితే సమాచారం అయితే వెళ్ళింది. ఈ నేపథ్యంలోనే గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది, రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేపడతామని, ఇందులో ఎవరైతే మనకు అనర్హత ఉండి కూడా రేషన్ కార్డు అనేది పొంది ఉన్నారో అటువంటి రేషన్ కార్డులను తొలగించే ప్రక్రియ చేస్తామని కూడా మనకు cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. అంతేకాకుండా ఈ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే సూపర్ 6 పథకాలు ప్రకటించారో ఆ సూపర్ 6 పథకాలను అమలు చేయనటువంటి నేపథ్యంలో ఈ రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్గా మారింది. అలాగే గతంలోనే మనకు ఎవరైతే ఇంకా ekyc చేసుకుని వారు ఉన్నారో రేషన్ కార్డులకు సంబంధించి కుటుంబంలోని ప్రతి ఒక్కరు కూడా ekyc అనేది పూర్తి చేయాలి. అటువంటి రేషన్ కార్డులు కూడా రద్దయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికి కూడా సమయం అయితే ఉంది ఈకేవైసీకి సంబంధించి. మీరు వెంటనే ekyc కూడా పూర్తి చేసుకోండి. అంతేకాకుండా దీనితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గతంలో రేషన్ కార్డులు పొంది మనకు ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోకుండా ఉంటారో అటువంటి రేషన్ కార్డులు కూడా రద్దు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు అనేది తప్పకుండా మీరు ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అనేది తీసుకోవాలి. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్డుదారులందరికీ కూడా ఉచితంగా బియ్యం అయితే పంపిణీ చేస్తూ ఉన్నాయి. ఇక ఈ జూలై నెలలో చూసుకుంటే మనకు రేషన్ పంపిణీలో ఓన్లీ రేషన్ బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. అంటే బియ్యం మాత్రమే ఇచ్చారు, ఎటువంటి సరుకులు అనేది కూడా పంపిణీ చేయలేదన్నమాట. ఇక రాబోయే నెలలో రేషన్ పంపిణీ అనేది మనకు బియ్యంతో పాటు 5 రకాల సరుకులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే 5 రకాల సరుకుల్లో మనకు రాగి పిండి అంటే రాగులు, అలాగే గోధుమ పిండి, కందిపప్పు, చక్కెర, మనకు నూనె, ఈ 5 రకాల సరుకులను కూడా వచ్చే నెల రేషన్తో పాటు కూడా పంపిణీ చేయబోతున్నారు అనమాట. ఇప్పుడే రేషన్ దుకాణాలకైతే ఈ సరుకులన్నీ కూడా చేరుకుంటూ ఉన్నాయి. ఈ సరుకులన్నీ కూడా వచ్చే నెల నుంచి కూడా తక్కువ ధరకు, అంటే మార్కెట్లో ఉన్నటువంటి రేట్ల కంటే తక్కువ ధరకు, ఉచితంగా అయితే కాదు, మార్కెట్లో ఉన్నటువంటి రేట్ల కంటే తక్కువ ధరకైతే రేషన్ దుకాణాల ద్వారా పేద ప్రజలందరికీ కూడా అందించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా గతంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టినట్లు మనకు ఇంటింటికి కూడా రేషన్ అనేది తెచ్చిచ్చేవారు. అంటే రేషన్ బండి అనేది మనకు గ్రామంలో ఎక్కడో ఒక చోట వచ్చేది, అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా గ్రామంలోనే రేషన్ అనేది తీసుకునేవారు అనమాట. ఇక అదే విధానాన్ని ఇక్కడ కూడా రేషన్ దుకాణాల ద్వారా ఇప్పుడైతే ఈ నెలలో అయితే ప్రతి ఒక్కరు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇక వచ్చే నెలలో అలా కాకుండా మనకు ఏవైతే ఈ రేషన్ వాహనాలు ఉన్నాయో ఆ రేషన్ వాహనాలను కొనసాగించాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉందని, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఎందుకు వృధాగా చేయాలి, వీటిని కూడా ఉపయోగించాలనే ఉద్దేశంతోనే ఈ రేషన్ వాహనాలను మళ్ళీ కూడా ప్రారంభించే విధంగా మళ్ళీ కూడా గ్రామ గ్రామానికి ఇంటింటికి వెళ్ళి కూడా ఈ రేషన్ పంపిణీ అనేది చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట మన మంత్రి గారు. అంతేకాకుండా గిరిజన గ్రామాల్లో మనకు ఈ రేషన్ బండి అనేది లేకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయనే ఉద్దేశంలోనే మళ్ళీ తిరిగి రేషన్ వాహనాలను అయితే ప్రవేశపెట్టబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎందుకంటే ఈ సూపర్ 6 పథకాల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ పథకాల అమలుకు మనకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎవరైతే కొత్తగా పెళ్ళైన వారు, అలాగే ఇదివరకే కార్డుల్లో పేర్లు లేని వారు, వారందరూ కూడా నమోదు చేసుకోవడానికి రేషన్ కార్డుల ప్రక్రియ మార్పులు చేర్పులు ఎప్పుడు మొదలవుతాయి, అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక వారికి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే నెల నుంచి కూడా రేషన్ కార్డులో మార్పులు, చేర్పులు మరియు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఉంటుందని కూడా మన cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక అంతేకాకుండా ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోండి. రేషన్తో పాటు వచ్చే నెలలో 5 రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తారు. అలాగే మీరు రేషన్ అనేది తీసుకోకపోతే మీ యొక్క రేషన్ కార్డు అనేది తొలగించడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు తీసుకున్నటువంటి రేషన్ను ఎక్కడైనా అమ్మినట్లు ప్రభుత్వానికి తెలిస్తే తప్పకుండా మీ కార్డు అనేది రద్దు చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి రేషన్ కార్డు అనేది జాగ్రత్తగా వాడుకోవాలి. అంతేకాకుండా రేషన్ కార్డుకు సంబంధించి మనకు వచ్చే నెల నుంచి కూడా సూపర్ 6 పథకాలు అమలు కాబోతున్నాయి. కాబట్టి రేషన్ కార్డులందరూ కూడా ఈ జాగ్రత్తలు అనేటివి తప్పనిసరిగా పాటించాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు పొందాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.